హాయ్ అండి, నమస్తే. VinayakaChavithi వచ్చేస్తుంది కదా. వినాయకుడికి మనం ఎన్ని ప్రసాదాలు పెట్టినా తక్కువే అనుకుంటాం కదా, కానీ ఒక్కొక్కసారి టైం ఉండకపోవచ్చు. సో ఒకటే పిండితో వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాల్ని 5 రకాలుగా చేసి దేవుడికి నివేదన చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలాగా టిప్స్ అండ్ మెజర్మెంట్తో షేర్ చేస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Welcome to tasty 24 hours.
ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని 1 నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఎక్కువసేపు నానితే బాగుంటాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకుని వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. శనగపప్పు ఎక్కువసేపు నానితే త్వరగా ఉడికిపోతాయండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. శనగపప్పు 70 to 80% వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకునేప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. శనగపప్పు 80% వరకు కుక్ అయిన తర్వాత 1 కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. లేదు అని అంటే ఉండలు కట్టేస్తాయి. కంటిన్యూస్గా కలుపుతూనే వాటర్ అంతా బియ్యం పిండి అబ్జర్వ్ చేసుకుని పిండి అంతా దగ్గరగా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు సరిపోతుందండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి దీన్ని కొంచెం సేపు చల్లార్చుకుందాము. గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారి పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతిని కొంచెం వెట్ చేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ పిండిలాగా ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. దీని మీద కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం అంతా అప్లై అయ్యేలాగా కలుపుకోవాలి. చేతికి కూడా నెయ్యిని రాసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని షేప్స్ లాగా చేసుకోవటమే అండి. ఫస్ట్ ఇలా కొంచెం పిండిని తీసుకొని ఒక బాల్ షేప్లో చేసుకోండి. ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ షేపు కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ ముట్టిల్లాగా చేసుకోండి. ఇప్పుడు థర్డ్ షేపు అరచేతిలో కొద్దిగా నెయ్యిని రాసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటూ అప్పాల్లాగా ప్రెస్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్త్ షేపు ఆకు మీద కొద్దిగా పిండిని పెట్టుకొని నెయ్యి రాసుకొని పిండిని పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ మందంగా చేయకండి, మరీ పలుచగా చేయకండి. రావి ఆకులు దొరికితే డైరెక్ట్గా ఆకుల్ని పెట్టుకుని స్టీమ్ చేసుకోవచ్చండి. వేరే ఆకుతో అయితే ఆకును తీసేసి ఆ షేప్ దీని మీద ప్రింట్ అయిపోతుందండి. ఆకును తీసేసి స్టీమ్ చేసుకోవాలి. రావి ఆకులు అయితే డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మోదక్ షేప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇలా బాల్ లాగా చేసుకోండి. తర్వాత చేతితో కొంచెం పిండిని పైకి ఒత్తుకోవాలి. తర్వాత పక్కన ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేస్తే మనకి ఒక ఫ్లవర్ షేప్ లాగా మోదక్ షేప్ వచ్చేస్తుందండి. అంతే అండి, ఎంతో సింపుల్గా 5 షేప్స్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యిని రాసుకుని మనం చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళు అన్నిటినీ దీనిలో సెట్ చేసుకోవాలి. బౌల్లోకి వాటర్ పెట్టుకుని ఈ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టి స్టీమర్ ఉంటే స్టీమర్ అయినా పెట్టుకోవచ్చండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత స్టీమ్ అయిపోయాయి కదా. వీటిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా క్విక్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన 5 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయండి. టైం లేదు, ఎక్కువ ప్రసాదాలు చేయడానికి కుదరలేదు అనుకున్నప్పుడు ఇలాగా ఒకటే పిండితో 5 ప్రసాదాలు చేసేసి వినాయకుడికి పెట్టేయచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టేస్టీ 24 hours ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.